హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో మనం శరీరానికి చలవ చేసే కమ్మని క్యారెట్ Saggubiyyam Payasam న్ని తయారు చేసుకుందామండి. చాలా కమ్మగా ఉంటుంది. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. అలాగే మనం ఈజీగా ఈ పాయసాన్ని తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఈ కప్పులో ఒక అరకప్పు వరకు సన్నగా ఉండే సగ్గుబియ్యం తీసుకున్నానండి. మీరు లావుగా ఉండే సగ్గుబియ్యం కూడా తీసుకోవచ్చు. ఒక గిన్నెలోకి వేసుకొని శుభ్రంగా నీళ్లు వేసుకొని ఒక 2 సార్లు కడిగి తీసుకోండి. ఆ తర్వాత 2 కప్పుల వరకు నీళ్ళని వేసుకొని పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడయ్యాక దీనిలోకి కొన్ని జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవే కాదండి, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని దీనిలో వేసుకోవచ్చు. నేను ఇక్కడ జీడిపప్పులు లైట్గా వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేస్తున్నాను. కిస్మిస్ని కూడా లైట్గా వేయించుకోవాలి. ఇవి రెండు కూడా బాగా వేగాయండి. ఇప్పుడు బాగా వేగిన వాటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మరీ నల్లగా అయ్యేదాకా ఉంచొద్దు. లైట్గా వేగితే మనకి కొంచెం వేడికి ఇవి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని తిరిగి అదే నెయ్యిలోకి ఒక కప్పు వరకు క్యారెట్ తురుము వేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజు క్యారెట్లో ఒక 2 తీసుకుని వాటిని ఇలా తురిమి వేసుకుంటున్నాను. తురిమిన క్యారెట్ని వేసుకున్న తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు కలుపుతూ బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ క్యారెట్ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయింది. కొంచెం వేగితే సరిపోతుందండి. మనకి ఇది మెత్తబడిపోయింది, అలాగే మంచి వాసన వస్తుంది వేగితే. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు నేను దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, మనం వేసినప్పుడు నిండుగా ఉంది, ఇప్పుడైతే సగానికి అయిపోయింది, బాగా వేగి మగ్గిందనమాట. ఇప్పుడు ఇక్కడ సగ్గుబియ్యం కూడా చక్కగా నానిపోయాయి మనకి. ఇప్పుడు ఒక గిన్నెలోకి మనం ముందుగా పాలను వేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ ప్యాకెట్ మిల్కే వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక 4 కప్పుల వరకు పాలు తీసుకున్నానండి. అదే కప్పుతోటి ఒక కప్పున్నర వరకు నీళ్ళను కూడా వేసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యంలో ఉన్నాయి కదా, అవి ఒక కప్పు అయ్యాయి. మరొక అరకప్పు వరకు నీళ్ళు వేసుకున్నాను. ఇలా 5.5 కప్పుల వరకు పాలు నీళ్లు కలిపి వేసుకోండి. మీరు అచ్చం పాలతో చేసుకున్నాం అనుకున్న వాళ్ళు పాలతో కూడా చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా నీళ్ళు వేయటం వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలని బాగా మరగనివ్వాలి. పాలు ఇలా బాగా తెరులుతూ ఉన్నప్పుడు ఇందులోకి సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసిన తర్వాత కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యం మనకి త్వరగానే ఉడికిపోతాయండి.
ఇక్కడ నేను సన్నటి సగ్గుబియ్యం తీసుకున్నాను కదా, ఒక 5 నిమిషాల్లోనే మనకి ఇలా సగ్గుబియ్యం మొత్తం కూడా ట్రాన్స్పరెంట్గా అయిపోయాయి. మీరు కనుక లావు సగ్గుబియ్యం తీసుకుంటున్నట్లయితే కొంచెం ఎక్కువసేపు ఉడికించుకోండి. ఇక్కడ నాకు సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయండి. నేను ఇప్పుడు దీనిలోకి క్యారెట్ తురుము కూడా వేసుకుంటున్నాను. ఇలా క్యారెట్ తురుము కూడా వేసుకున్న తర్వాత మరొక 5 నిమిషాల పాటు కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి కొంచెం చిక్కబడాలి, అప్పటి వరకు కూడా బాగా కలుపుతూ ఉడికించాలి. ఈ తురుము వేసిన తర్వాత మనకి చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయిపోయింది క్యారెట్ వేసాక. ఇలా దగ్గర పడేంత వరకు ఒక 10 నిమిషాలు లేదా 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ నాకు సగ్గుబియ్యం క్యారెట్ అలాగే రెండు కూడా బాగా ఉడికాయి. ఫైనల్గా నేను ఇందులోకి 1 టీ స్పూన్ వరకు యాలకులు దంచి వేసుకుంటున్నాను. ఇలా దంచుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మరొక 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించాలి. ఇలా బాగా తెరులుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. నాకు రెండు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు అలాగే వదిలేయండి. మరి వేడి మీద మనం బెల్లం వేస్తే విరిగిపోతుంది కాబట్టి కొద్దిగా వేడి తగ్గాక దీనిలోకి నేను ఇక్కడ ఒక అరకప్పు బెల్లం తురుము అలాగే ఒక అరకప్పు పంచదార వేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. నేను ఇక్కడ బెల్లం అలాగే పంచదార రెండు కలిపి ఒక కప్పు వరకు వేసుకున్నాను. మీరు అచ్చం కావాలంటే బెల్లంతోనే వేసుకోవచ్చు, మొత్తం కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇది కొంచెం చిక్కబడుతుంది, అలాగే మనం వేసిన బెల్లం కూడా పూర్తిగా కరిగిపోతుంది. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా, చూస్తుంటేనే ఎంతో టేస్టీగా అనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దేవుడికి నైవేద్యంగా కూడా దీన్ని పెట్టవచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఆహా భలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.